Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Welcome to number one news. This is Shravani. రాజకీయంగా గత పదేళ్లుగా దెబ్బతిన్న congress పార్టీకి ఇప్పుడు మరో పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించిన కేసులో congress అగ్రనేతలు sonia gandhi, రాహుల్పై ఈడీ సంచలన ఆరోపణలు చేసింది. నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించిన కేసులో ఢిల్లీ ప్రత్యేక కోర్టులో ఈడీ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. తల్లి తనయులిద్దరూ నూట నలభై రెండు కోట్లు లబ్ధి పొందారని ఆరోపించారు. ఈ కేసులో congress అగ్ర నాయకురాలు sonia gandhi, రాహుల్ గాంధీలకు కోర్టు నోటీసులు జారీ చేసింది. నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో congress అగ్రనాయకురాలిపై ఈడీ సంచలన ఆరోపణలు చేసింది. congress అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీలు ఇరువురు నూట నలభై రెండు కోట్ల ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారని ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపు ప్రత్యేక న్యాయవాది జోసెఫ్ హుసేన్ వాదనలు వినిపించారు. నేర కార్యకలాపాల ద్వారా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పొందిన ఏ ఆస్తినైనా నేర ఆదాయంగా పరిగణిస్తారని ఈడీ ప్రత్యేక న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. నిందితులు అందుకున్న నూట నలభై రెండు కోట్ల అద్దె ఆదాయాన్ని నేరం ద్వారా వచ్చిన ఆదాయంగా పరిగణించాలని ఈడీ న్యాయవాది హుసేన్ ఢిల్లీ కోర్టులో పేర్కొన్నారు. యంగ్ ఇండియన్ లో డెబ్బై ఆరు శాతం వాటాను కలిగి ఉన్న సోనియా, రాహుల్ గాంధీ నమ్మక ద్రోహానికి పాల్పడ్డారని అన్నారు. ఈడీ చెప్పిన దాని ప్రకారం Young Indian Associated Journals Limited Associated నుంచి తొంభై కోట్ల విలువైన ఆస్తులను కేవలం యాభై లక్షలకు సంపాదించింది. గత నెలలో congress అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీలు సహా అనేక మందిపై ఈడీ ఢిల్లీ కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేసింది. నేషనల్ హెరాల్డ్ వ్యవహారంలో నిందితులు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అక్రమ లావాదేవీలు జరిపినట్లు ఈడీ ఆరోపించింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టంలోని బహుళ సెక్షన్ల కింద ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు ముందు ఛార్జిషీటును సమర్పించారు. ఛార్జిషీట్లో congress మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీని మొదటి నిందితురాలిగా, లోక్సభలో ప్రతిపక్ష నేత ఎంపీ అయిన రాహుల్ గాంధీని ఈడీ రెండవ నిందితుడిగా పేర్కొంది. ఆల్ ఇండియా congress కమిటీ కీలక సభ్యులు Associated Journals Limited, Young Indian ప్రధాన అధికారుల సమన్వయంతో అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తులను నియంత్రించడానికి నేరపూరిత కుట్ర పన్నారని ఈడీ ఆరోపిస్తుంది. ఈ ఆస్తుల విలువలు దాదాపు రెండు వేల కోట్ల విలువైనవని అంచనా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.